India versus Australia ODI match review. Number 1 point ఏంటంటే, విశాఖపట్నంలో మన టీమిండియా ఉమెన్స్ ఆడుతున్నారంటే చాలా అంటే చాలా హై ఫీలింగ్ వచ్చింది. కానీ బ్యాక్ టు బ్యాక్ ఓడిపోయి మనకి నిరాశ మాత్రమే మిగిల్చారు. సౌత్ ఆఫ్రికాతో జరిగిన మ్యాచ్ చాలా ఈజీ మ్యాచ్, విన్ అయిపోతారు. 81 రన్స్కే 5 వికెట్స్ పడ్డాయి, ఇంకా ఈజీ విన్ అని అనుకున్నాం. కానీ అక్కడ దగ్గర నుంచి ఈజీ చేతిలో మ్యాచ్ని సౌత్ ఆఫ్రికా వాళ్ళు విన్ చేసేలా చేశారు మనవాళ్ళు. ఇంకా ఆస్ట్రేలియా విషయానికి వస్తే 330 రన్స్ కొట్టారు for the first time. World కప్లోనే highest స్కోర్గా నమోదు చేశారు టీమిండియా 330 రన్స్. కానీ ఏం జరిగింది? 331 రన్స్తో ఊచకోతాడి చేసి గెలిచేశారు. ఆస్ట్రేలియన్ మెన్స్ అయినా ఉమెన్స్ అయినా అస్సలు తక్కువ అంచనా వేయలేం. ఎందుకంటే వచ్చిన ప్రతి ఒక్కళ్ళు 5 వికెట్లు పడ్డా, 6 వికెట్లు పడ్డా, 7 వికెట్లు పడ్డా వేరే టీంకి అయితే మ్యాచ్ అయిపోయినట్టే. కానీ ఆస్ట్రేలియా టీంకి అయితే మళ్ళీ మ్యాచ్ మొదలైనట్టే. 8th batsmen అయినా 9th batsmen అయినా వాళ్ళు ఆల్రౌండర్స్, ఈవెన్ బౌలర్స్ కూడా చాలా అద్భుతంగా ఆడతారు. వరల్డ్ కప్లో వీళ్ళ పర్ఫార్మెన్స్ రోజు రోజుకి మెంటల్ ఎక్కిపోతుంది, పిచ్చ పిక్స్లో హై ఫీలింగ్ వచ్చేస్తుంది. ఆస్ట్రేలియా వాళ్ళు 7 వికెట్స్ పడ్డాయి 70 రన్స్కి అగేనిస్ట్ పాకిస్తాన్పై. ఆ క్షణాన్ని గెలిచారు చూడండి, అక్కడే అర్థమవుతుంది ఎందుకు రాబాయ్ ఆస్ట్రేలియా మెన్స్ అయినా ఉమెన్స్ అయినా ఇంత స్ట్రాంగ్గా ఉంటుందంటే that's the reason. 11 మంది ఉంటే ప్లేయింగ్ 11లో 11 మంది ఆడగలరు. ఇంకా టీమిండియా విషయానికి వస్తే ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా రివ్యూలో టీమిండియా చాలా అద్భుతంగా ఆడారు. స్మృతి మంధాన ఓపెనర్గా అద్భుతంగా ఆడింది అండ్ పార్ట్నర్ కూడా అద్భుతంగా ఆడారు. అందరూ అద్భుతంగానే ఆడుతున్నారు. ఇద్దరు 50+ స్కోర్ చేశారు. మిగతా వాళ్ళు 3 మెంబర్స్ అయితే 30+ స్కోర్ చేశారు. 330 టోటల్ స్కోర్ చేశారు. అండ్ ప్రతి మ్యాచ్లో రిచా ఘోష్ అద్భుతంగా ఆడుతుంది. 330 రన్స్ కొట్టారులే, కొంచెం డిఫెండ్ చేయొచ్చు అనే నమ్మకం ఉంది. కానీ Mitchell Starc wife Alyssa Healy తను మాత్రం వన్ ఉమెన్ షో, అసలు రప్ప రప్ప అడిచేసింది. ఎవడు ఎలాగైనా అవుట్ అవ్వండి, నేను మాత్రం చివరి వరకు నేనుంటాను, టీంని గెలిపించుకుంటాను యాజ్ ఎ క్యాప్టెన్గా, యాజ్ ఎ ప్లేయర్గా అని గట్టిగా గ్రౌండ్లో ఉంది మామ బ్యాట్ ఎత్తుకొని. ఇంకా చూస్తే ఏమైంది, 140+ స్కోర్ చేసి ఊచ కోత అడిచేసింది. ఇంకా రిమైనింగ్ అంతా 30+, 40+, 50+తో అందరూ సపోర్ట్ చేశారు. మ్యాచ్ ఘన విజయం సాధించేశారు. అసలు టీమిండియా ఓడిపోవడానికి మెయిన్ రీజన్స్ ఏంటనిపిస్తుంది బ్యాక్ టు బ్యాక్ విశాఖపట్నంలో? జర మీ పాయింట్ ఆఫ్ వ్యూలో కామెంట్ చేయండి.